బాపట్ల జిల్లా వేటపాలెం మండలం దేశాయిపేటలో జనసేన 12వ ఆవిర్భావం సందర్భంగా జనసేన యువ సైనికుడు నూతక్కి రాకేష్ ఆధ్వర్యంలో దేశాయిపేటలోని కార్యాలయంలో జెండాను ఎగరవేసి కేక్ కట్ చేశారు. పిఠాపురంలో జరుగుతున్న భారీ సభకు చీరాల నుండి ఎంతోమంది వెళ్లారని, తాము వెళ్లలేని పరిస్థితుల్లో ఇక్కడే కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకున్నామని, తమ వంతుగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొని పవన్ కళ్యాణ్ అడుగుజాడల్లో నడుస్తామని జన సైనికులు అన్నారు.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! జై జనసేన! జై జనసేన!
కొత్తపల్లి. అందరికీ 12వ ఆవిర్భావ దినోత్సవ ఉత్సవం అక్కడ పిఠాపురంలో అంగరంగ వైభవంగా కొద్దిసేపట్లో ప్రారంభం కాబోతుంది. అలాగే అక్కడ దాకా వెళ్ళలేక కొంచెం ఇబ్బందులు పడుతున్న మనందరం ఇక్కడ కూడి ఒక చిన్న ఉత్సవాన్ని ఇక్కడ సెలబ్రేట్ చేసుకున్నాం. దాన్ని కింద గ్లింప్స్ కింద తీసుకున్నాం. జనసేన శ్రేణులందరికీ 12వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. చివరి రక్తపు బొట్టు ఉన్నంత వరకు నేను పార్టీ కోసం శ్రమిస్తాను, ప్రజల కోసం ఎంత ఎంత దూరమైనా నడుస్తానని చెప్పి ఆ మాటకు కట్టుబడి నిలబడిన పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ thank you.
జనసేనలందరికీ 12వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు దోగుపర్తి లలిత్ కుమార్, ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ చేనేత వికాస విభాగ ప్రధాన కార్యదర్శి. ఈరోజు జన సైనికులకు, జనసేన నాయకులకు మరియు వీర మహిళలకు ఎంతో ముఖ్యమైన రోజు. మన అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి 12వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
చీరాల దేశాయిపేట దగ్గర గల జనసేన పార్టీ ఆఫీసులో పార్టీ ప్రారంభించి ఈ రోజుకి 12 సంవత్సరాల సందర్భంగా మరి ఈ రోజున పార్టీ ఆఫీసులో జెండాను ఎగరవేసి అదేవిధంగా కేక్ కట్ చేశాం. ఈ కార్యక్రమంలో జనసేన కార్యకర్తలు, వీర మహిళలు అందరూ చక్కగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని చక్కగా జయప్రదం చేశారు. జై జనసేన!
జై జనసేన!